హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా వాతావరణంలో అనూహ్య మార్పులు అయితే చోటు చేసుకుంటున్నాయి. వరుస వర్షాలతో, వరదలతో పలు ప్రాంతాలు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో చూస్తే ఏపీలోని పలు జిల్లాల్లో ఎండ తీవ్రత అయితే పెరుగుతూ వస్తోంది. ఇప్పుడు ఏపీ వాతావరణ శాఖ తాజాగా మరో హెచ్చరిక జారీ చేసింది. బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం అయితే ఏర్పడనుందని వెల్లడించింది. దీంతో ఈ నెలాఖరు వరకు కూడా ఏపీలోని పలు జిల్లాల్లో విస్తారమైన వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అప్రమత్తం చేసింది. తెలంగాణలోనూ కూడా ఇదే ప్రభావం అయితే కొనసాగనుందని చెప్తున్నారు. బంగాళాఖాతంలో ఈ నెల 13వ తేదీన మరొక అల్పపీడనం ఏర్పడనుందని వాతావరణ శాఖ వెల్లడించింది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా ఆంధ్రప్రదేశ్, ఒడిశా, తెలంగాణల వైపు కదిలే అవకాశం ఉందని, దీని కారణంగా నెలాఖరు వరకు కూడా తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. మరోవైపు రాబోయే 4 రోజుల్లోని రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడవచ్చని కూడా వాతావరణ విభాగం వెల్లడించింది. అనకాపల్లి, విజయనగరం, పార్వతీపురం, మన్యం, విశాఖ, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే పడే అవకాశం ఉంది. ఇక ఇదే సమయంలో రాష్ట్రంలోని కొన్ని ప్రాంతాల్లో వేడి, ఉక్కపోత కూడా పెరిగింది. కాకినాడ, నరసాపురం, మచిలీపట్నం, బాపట్ల వంటి ప్రాంతాల్లో అయితే కనుక గతంలో ఉన్నటువంటి ఉష్ణోగ్రతల కంటే 2 నుంచి 4 డిగ్రీలు ఎక్కువగా నమోదయ్యాయి. ఇక రానున్న 1 నుంచి 2 రోజుల్లో ఉత్తర కోస్తా, రాయలసీమ జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. మరోవైపు మధ్యప్రదేశ్, రాజస్థాన్ పరిసర ప్రాంతాల్లో తీవ్ర అల్పపీడనం కొనసాగుతోంది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా రాజస్థాన్, గుజరాత్ వైపు కదులుతూ ఆదివారం నాటికి వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. ఇక కొద్ది రోజుల క్రితం వరకు కురిసిన భారీ వర్షాలతో అనేక ప్రాంతాల్లో పంట నష్టం జరిగింది. తెలంగాణలోని కామారెడ్డిలో జరిగిన నష్టాన్ని సీఎం రేవంత్ పరిశీలించారు. నష్టపోయిన వారందరికీ కూడా అండగా నిలుస్తామని హామీ ఇచ్చారు. ఇక తాజా అంచనాల మేరకు నెలాఖరు వరకు కూడా వర్షాలు కొనసాగడం ఖాయమని అయితే వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు.